అందరికీ నమస్కారం. శ్రావణమాసం వచ్చేలోపు ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే తీసి బయటపడవేయండి. లేదంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అప్పులు కష్టాలతో మీ ఇంట్లో పైసా కూడా మిగలదు. కానీ శ్రావణమాసం వచ్చేలోపు ఈ వస్తువులను తీసి బయటపడేస్తే అపర కుబేరులు అవ్వడం ఖాయం. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నా, భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా దానికి కారణం మీ ఇంట్లో ఈ నాలుగు వస్తువులు ఉండడమే అని పెద్దలు చెబుతున్నారు. ఈ వస్తువులు దరిద్రానికి సంకేతం. ఎవరైతే ఈ వస్తువులను ఇంట్లో అలాగే ఉంచుకుంటూ ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను తీసి బయటపడేస్తే శ్రావణ లక్ష్మి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితం వస్తుంది. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. హిందూ సనాతన ధర్మంలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉన్నది. తెలుగు సంవత్సరంలో పన్నెండు మాసాలలో ఐదవ మాసంగా ఉన్న ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసంగా పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం కూడా ఇదే. శ్రీకృష్ణుడు పుట్టినది శ్రావణ మాసంలోనే కాగా శ్రీనివాసులు జన్మదినం కూడా ఈ మాసంలోనే. శ్రవణ నక్షత్రానికి అధిపతిగా ఉండే శివుడు మహావిష్ణువును పూజిస్తాడని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. హనుమంతునితో పాటు విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు శ్రావణ మాసంలోనే మంగళవారం రోజున జన్మించారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే శ్రావణ మాసంలో మంగళవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలతో గడుపుతారు. మహిళలు ముఖ్యంగా ఆ రోజుల్లో మంగళగౌరీ వ్రతాలు నిర్వహించుకుంటూ ఉంటారు. అలాగే శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. మహాలక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. అమ్మవారికి కుంకుమార్చనలు, అలాగే ఎర్రని పువ్వులు, మల్లెపూలను సమర్పిస్తే రుణ విముక్తి, లక్ష్మీ కటాక్షం, సౌభాగ్యం సిద్ధిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే పండుగలకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఈ మాసంలో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ముత్తైదువులతో పాటు పెండ్లిగాని యువతలు కూడా ఈ మంగళగౌరీ వ్రతం భక్తితో నిర్వహిస్తారు. పసుపు, బంగారం, వెండితో గౌరమ్మను పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్మకం. శ్రావణ శుద్ధ చవితి పంచమి రోజున నాగుల చవితి, నాగపంచమి జరుపుతూ ఉంటారు. ఆ రోజున పుట్టలో పాలు పోస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తారు. అమ్మవారికి కుంకుమార్చనలతో పూజలు చేస్తారు.
నవవధువులతో తొలి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. అష్ట ఐశ్వర్యాలు సౌభాగ్యాలతో వర్ధిల్లాలని అమ్మవారికి ప్రార్థిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటారు. దీనిని రక్షాబంధన్, జంధ్యాల పౌర్ణమిగా, రాఖీ పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. ఈరోజు సంతోషి మాతా జయంతి కూడా కావడంతో అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారు. శ్రావణ మాసం శుక్లపక్షం అష్టమి రోజున శ్రీకృష్ణుడు జన్మించాడు కాబట్టి ఆ రోజున శ్రీకృష్ణ అష్టమిగా నిర్వహిస్తారు. ఈ రోజున కృష్ణ అష్టమి వ్రతాన్ని ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు చేసిన పుణ్యఫలం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున చిన్నారులతో కృష్ణుడి వేషాలు, ఆడపిల్లలు గోపిక వేషాలతో ఉట్టి సంబరాలు నిర్వహించడం ఆనవాయితీ. శ్రావణమాసం కృష్ణపక్షం అమావాస్యను పోలాల అమావాస్యగా పిలుస్తారు. సంతానాన్ని కోరుకునేవారు, పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోవాలనుకునేవారు ఈ అమావాస్యలను నిర్వహిస్తారు. పోలాల అమావాస్యను ప్రస్తుతం అంత పోలేరు అమావాస్య, గ్రామ దేవతలైన పోలేరమ్మను ఆరాధించే రోజుగా నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో సోమవారం రోజున శివునికి ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె వంటి పంచామృతాలతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణముగా మనసు మీద ప్రభావం చూపే మాసం. ఈ మాసం యందు రవి సంచరించు నక్షత్రాల ప్రభావము చంద్రుని మూలకముగా మన మీద ప్రభావం చూపిస్తుంది. చంద్రుని చార నుంచి జరగబోవు దుష్ఫలితాలను నివారించుటకు, మంచి కలిగించుటకు ధర్మ ఆచారాలను పండుగగా ఆచరించడం నియమమైనది. మనసు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనసును తిప్పుకొని మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అస్తవ్యస్త అనారోగ్యాల నుండి తప్పించుకొనుటకు, మంచి ఆరోగ్యాన్ని పొందడం కోసం శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో ఈ నియమాలను పాటించాలని నిర్దేశించారు. ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఇంట్లో నుండి కొన్ని వస్తువులను తీసి బయటపడేస్తే దరిద్రం పోయి లక్ష్మి వస్తుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా పాత చెప్పులు, తెగిపోయిన చెప్పులు, పనికిరాని చెప్పులు మీ ఇంట్లో ఉంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసి వాటిని పేదవారికి ఇచ్చేయండి, లేదా ఎక్కడైనా సరే పడవేయండి. అలాగే శ్రావణ మాసం వచ్చేలోపు మీ ఇంట్లో చిల్లులు పడిన గొడుగులు, చిరిగిపోయిన చీరలు కానీ ఉంటే వాటిని ఇంటి నుండి తొలగించండి. అలాగే ఇంట్లో బూజు ఉన్న, దుమ్ము ఉన్న శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఒకసారి ఇంటిని శుభ్రం చేసుకోండి. అదేవిధంగా పగిలిపోయిన గాజులు కానీ విరిగిపోయిన గాజు ముక్కలు కానీ ఏవైనా సరే మీ ఇంట్లో ఉంటే వాటన్నిటినీ శ్రావణ మాసం వచ్చేలోపు ఇంటి నుండి తొలగించి బయటపడేయండి. విరిగిపోయిన దేవుడి విగ్రహాలు, పగిలిపోయినా లేదా పాతబడిపోయిన దేవుని పటాలు ఉన్నా సరే వాటిని కూడా శ్రావణ మాసం వచ్చేలోపు ఇంట్లో నుండి తొలగించండి. అదేవిధంగా కొంతమంది ఆడవారు వంట సరుకులు ఎక్కువగా కొని తెచ్చి వంటగదిలో పెట్టుకుంటూ ఉంటారు. కానీ వాటిలో చాలా పదార్థాలను అస్సలు వాడరు. అంటే పిండి, రవ్వలు, పప్పు దినుసులు లాంటివి బూజు పట్టి పురుగులు పట్టి ఉంటాయి. ఇలాంటి పదార్థాలను చాలామంది ఆడవారు వాడరు, బయట కూడా పడేయరు, అలా వదిలేస్తూ ఉంటారు. కానీ అలా పురుగు పట్టిన పదార్థాలు వంటగదిలో ఉంటే దరిద్ర దేవత ఇంటిని వదిలి వెళ్ళదు, లక్ష్మీదేవి అస్సలు రాదు. కనుక శ్రావణమాసం స్టార్ట్ అయ్యేలోపు వంటగదిలో ఉండే ఇలాంటి పనికిరాని పదార్థాలను తీసి బయటపడేయండి. వంటగదిలో పాత బ్రష్లు ఇంకా ఏమైనా పాతవి ఉంటే వాటిని శ్రావణ మాసంలోపు తీసి బయటపడేయాలి. ఒక్కసారి వంటగదిని శుభ్రంగా తుడుచుకోండి. శ్రావణ మాసం వచ్చేలోపు వంటగదిని శుభ్రంగా నీటుగా ఉంచుకోండి. ఈ విధంగా శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఇంట్లో ఉన్న పగిలిన, విరిగిన, చిరిగిన పాత వస్తువులను ఎవరైతే తీసి బయట పడేస్తారో వాళ్ళ ఇంట్లో నుండి దరిద్ర దేవత బయటకు వెళ్ళి లక్ష్మీదేవి ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఇంట్లో నుండి ఈ వస్తువులను తీసి బయటపడేయండి. శ్రావణ లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. ఈ శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. అసలు శ్రావణ మాసం సందర్భంగా ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకుంటే శ్రావణ లక్ష్మి మన ఇంటికి వస్తుంది అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. ప్రతి శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మి ఇంటికి రావాలంటే అసలు శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వక ముందే ఇంటిని శుభ్రం చేసుకొని ఉండాలి. కాబట్టి శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అంటే ఆషాఢ అమావాస్య రోజు లేదా ముందు రోజు కానీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పరమేశ్వరుని ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుడిని పూజించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలను మనం పొందవచ్చు. అయితే ఈ శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. దుమ్ము ధూళి ఏమీ లేకుండా, సాలెగూళ్ళు లేకుండా ఇంటిలోని ప్రతి ఒక్క అలమరాలను, అలాగే బీరువాలను, ఫ్రిడ్జ్లను, కూలర్లను, ఇంకా ఏవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటే వాటన్నిటిని కూడా శుభ్రంగా కడిగి వాటిని బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. తర్వాత నీటిలో చిటికెడు పసుపు, ఉప్పు వేసి మీ ఇంటి మొత్తాన్ని తుడవండి. కడగడానికి వీలు లేని వారు శుభ్రంగా తుడవండి. అమావాస్య రోజు లేదా ముందు రోజు అయినటువంటి బుధవారం రోజు ఈ విధంగా ఇంటిని క్లీన్ చేసుకోండి. అలాగే పూజ గదిని కూడా శ్రావణ మాసానికి ముందే శుభ్రం చేసుకోవాలి. కాబట్టి పూజ గదిలో పటాలను కూడా తుడుచుకొని పూజ గదిని కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో కొంచెం పసుపు కానీ లేదా జువ్వాది పౌడర్ కానీ చల్లండి. ఇలా ఇంటిని, పూజ గదిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే మీరు పూజకు వాడే సామాన్లను కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అమావాస్య రోజు కానీ అమావాస్య ముందు రోజు కానీ ముందే చేసుకోవాలి. శ్రావణ మాసం వచ్చేటప్పటికి శుభ్రంగా బూజులు మొత్తం కూడా దులిపేసుకొని ఇంటిని కడిగేయాలి. శ్రావణ మాసంలో బూజులు దులపకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో బూజులు దులపకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ నెల మొత్తం కూడా దులపకుండా చూసుకోండి. చాలామంది ఇంటిని, పూజ గదిని శుభ్రం చేస్తారు, కానీ బాత్రూంలో శుభ్రం చేయకుండా అలా వదిలేస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. బాత్రూంలో మాత్రం శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే లోపు శుభ్రం చేసుకోవాలి. మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నా లేక ఇంటి బయట ఉన్నా సరే ఆ బాత్రూమ్స్ని శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో సోమవారాలలో లేదా గురువారాలలో కూడా బాత్రూమ్స్ని క్లీన్ చేసుకోవాలి. అలా బాత్రూమ్లను ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే ఆ తర్వాత తలారా స్నానం చేయండి. ఒకవేళ పనివాళ్ళు క్లీన్ చేసినా సరే వారితో కూడా సోమవారం లేదా గురువారం రోజు శుభ్రం చేయించుకోండి. కనుక అమావాస్య లేదా ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇల్లు కొంచెం మురికి అయితే తడిగుడ్డ వేసుకోవచ్చు, కానీ బూజులు మాత్రం అస్సలు దులపకూడదు. ఏవైనా అశుభాలు ఇంట్లో జరిగితే అప్పుడు కూడా ఇంటిని కడుక్కోవచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లో శ్రావణ లక్ష్మీదేవి అడుగుపెట్టి మీరు చేసే పూజలను అందుకుంటుంది, అష్ట ఐశ్వర్యాలను కలగజేస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోని ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పొరపాటును కూడా ఈ తప్పులను అస్సలు చేయకూడదు. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
దీపం వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దీపం వెలిగించే సమయంలో కొన్ని తప్పులను ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదని మన పండితులు అలాగే శాస్త్రాలు చెబుతున్నాయి. దీపాలు వెలిగించడం వల్ల ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేస్తే వాటి వల్ల చాలా నష్టం జరుగుతుంది. మనం దీపం వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. శుభ్రంగా లేని కుందులలో దీపారాధన చేయడం మహాపాపం. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసినప్పుడు ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలో లేదా పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందు దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. లేదా ప్రమిదలో లేదా కుందీలో ముందుగా ఒత్తి వేసి నూనె పోసి దీపం వెలిగించకూడదు. కుందీలో ముందు నూనె పోసి ఒత్తి వేయాలి. ఆ తర్వాత అగరబత్తితో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. ప్రమిదల కింద లేదా కుందుల కింద ఆకు కానీ ప్లేట్ కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దానిపై ఆకు వేసి దీపం వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన పేపర్ వేసిన వాటిపై ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపం కనీసం అరగంట సేపైనా సరే వెలిగేలా చూసుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా ఆవాల నూనె ఉపయోగించాలి. ఇంకా ఒత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. ఏక ఒత్తితో దీపం వెలిగించకూడదు. రెండు ఒత్తులను కలిపి ఒత్తిగా చేసి దీపం వెలిగించాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామ స్మరణ చేసుకుంటూ మళ్ళీ వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఒత్తి మిగిలింది కదా, మరుసటి రోజు అదే ఒత్తితో దీపం వెలిగించకండి. ఒత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే ఒత్తితో దీపం వెలిగించవచ్చు. కానీ మరుసటి రోజున మాత్రం అదే ఒత్తితో దీపం వెలిగించకుండా కొత్త ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఒక ఒత్తితో మరొక ఒత్తిని కలిపేటప్పుడు చేతికి కొంచెం నూనె కానీ నెయ్యిని కానీ రాసి తయారు చేసుకోవాలి. దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు కుంకుమలను రాసి అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దీపాలను వెలిగించాక దేవుడిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక దీపంతో మరొక దీపాన్ని వెలిగించకూడదు. ఇది మహాపాపం. ఇలా దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది, డబ్బుకు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట వివిధ విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. శ్రావణ మాసాలలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి దీపాలను పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో శ్రద్ధగా భక్తితో విధానాలను పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రార్థిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక శ్రావణ మాసంలో ఏ రోజున ఏ దైవాన్ని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పరమేశ్వరుడిని ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుడిని పూజించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చునని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి నారదుడు సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. శ్రావణ మాసంలో బుధవారాలు శ్రీ మహావిష్ణువుని పూజించడం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతి బుధవారము గురువారం రోజున బుధుడిని గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఏడు సంవత్సరాల పాటు ఆచరిస్తారు. సంపద, తెలివితేటలు, విద్య పెరగాలని కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. బుధుడు గురుడి ఆరాధన అనేక ఇళ్లలో సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. శ్రావణ శుక్రవారం varalakshmi వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేశాయి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితిని నుంచి బయటికి రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చిలకమర్తి గారు చెప్పారు. ఒకానొక సమయంలో స్కంద పురాణంలో పార్వతీదేవి శివుడిని ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పవిత్రాదులను పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించడం ఉత్తమం. చారుమతీదేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనపడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నన్ను ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధించడం వలన చారుమతీదేవి సమస్త సిరి సంపదలు అందుకోవడం వలన వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయడం ఆచారంగా వస్తుంది. శ్రావణ మాసంలో ప్రతి శనివారం నాడు అశ్వత్థ పూజలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపంగా పరిగణించి రావి చెట్టును కూడా పూజిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలోనే అన్ని శనివారాల్లో స్తంభం లేదా గోడలపై నరసింహస్వామిని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం ఆ దేవుడు నరసింహస్వామి అవతారం ఎత్తారు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై ఉన్న స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రానుభాయ్ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుడిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే పంచమి తిథిన నాగపంచమి చేస్తారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగు రాష్ట్రాలలో నాగపంచమి రోజున పుట్టలో పాలు, పండ్లు సమర్పిస్తారు. దీనివల్ల కాలసర్ప దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతున్నారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, కొబ్బరి పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అని పరిగణిస్తారు. ఈ సమయంలో సోదరీమణులు సోదరులకు రాఖీ కట్టి పండుగను జరుపుకుంటూ ఉంటారు. మహారాష్ట్రలో నార్లీ పూర్ణిమ పేరిట కొబ్బరికాయలను సాగరానికి సమర్పిస్తారు. మరోవైపు శ్రావణ మాసంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్ర వేళ శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.